హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఎంతో టేస్టీగా సింపుల్గా చేపల పులుసును ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంటి పక్కనే ఒక చేపల చెరువు అయితే ఉందన్నమాట. మా ఫ్రెండ్తో కలిసి పూజ చేసిన పువ్వులన్నింటినీ చెరువులో వేయడానికి అయితే వెళ్ళానన్నమాట. మేము వెళ్ళేసరికి చేపలు అయితే పడుతున్నారు. మేమిద్దరం కలిపి 2 కిలోలు అయితే తీసుకున్నాము. వాళ్ళు చెరువులోనున్న బ్రతికున్న చేపలను తీసి ఒక్కొక్కరికి 2 చొప్పున తుయ్యకుండానే అజ్జా ప్రకారం ఇచ్చేసారనమాట. వీటితో మా చిన్నోడైతే చాలాసేపు ఆడుకున్నాడు. ఇలా చేపల పులుసు కోసం అయితే మసాలాను ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, 4 లవంగాలు, 2 ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, 1 స్టోన్ అనమాట. వీటిని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు కోసం ఆనియన్స్ని ఇలా తురిమి పెట్టుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ముందుగా తురిమి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఎప్పుడు చేపల పులుసు చేసినా సరే ఒకే విధంగా అయితే చేయనమాట. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకొని ఏ కూరల్లోకైనా మునక్కాడ వేస్తే చాలా స్మెల్తో చాలా బాగుంటుంది కదా. అలాగనే ఒక మునక్కాడను కూడా కట్ చేసి ఇందులో వేసుకున్నాను అనమాట. మునక్కాడతో చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే 2 కట్ చేసిన టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా మగ్గడానికని కొంచెం సాల్ట్ని యాడ్ చేసి కాసేపు మూత పెట్టుకోవాలి.
మూత పెట్టుకొని బాగా ఫ్రై అయ్యాక, టమాటా బాగా మగ్గాక ఇందులోకి కొంచెం బెల్లంని యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసి బాగా కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందాక చూపించిన చేపలను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నీట్గా వాష్ చేసి పసుపు ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకున్నాను. ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసుకోవాలన్నమాట. అన్ని చేప ముక్కల్ని వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి బాగా కుదుపుకోవాలి. ఇందులోనే మనం తినేదాన్ని బట్టి కారంని యాడ్ చేసుకోవాలి. మనకు చేపల పులుసు అయితే ఎంత అవసరమో దాన్ని బట్టి ఇలా చింతపండుని తీసి దాని రసం తీసి బాగా వేగిన చేప ముక్కల్లో ఈ రసంని పోసుకోవాలి. ఈ చింతపండు రసం వేసి బాగా మరిగించుకోవాలి. మనకు చేపల పులుసు ఎంతవరకు అవసరమో అంతవరకు చింతపండు రసాన్ని వేసుకొని బాగా మరిగించుకోవాలి. దీన్ని కొంచెం ఖాళీ ఉంచి అయితే మూత అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా చేపల పులుసు బాగా మరిగిన తర్వాత ముందుగా తయారు పెట్టుకున్న మసాలాను ఇలా రోట్లో వేసి దంచుకొని ఇలా వేసుకోవాలి.
మొత్తానికి సందువ చేపలతో చేపల పులుసు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి. మరో చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.